రాష్ట్ర విప్ గంగాధర నెల్లూరు శాసనసభ్యులు విఎం థామస్ అన్నదాత సుఖీభవ పథకంతో రైతులకు చేయూత అందించుటకు చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలోని కార్వేటి నగరం మండల పరిధి ఆవరణంలో శనివారం ఉదయం నియోజకవర్గ పరిధిలోని అమౌంట్ ఇరవై నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల అరవై మూడు వేల రూపాయలు మెగా చెక్కును శాసనసభ్యులు విఎం థామస్ పంపిణీ చేశారు. ఎమ్మెల్యే థామస్ కు రైతుల మండల నియోజకవర్గ స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు ఘనంగా స్వాగతం పలికి సన్మానించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతుల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రారంభించారని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ రైతు జిల్లా అధ్యక్షుడు నగలపాటి నాగేశ్వరరాజు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొన్న యుగంధర్, రైతు రాష్ట్ర నాయకుడు జనార్దన్ రాజు, మండల అధ్యక్షుడు చెంగల్రాయ యాదవ్, జయశంకర్ నాయుడు, రుద్రయ్య నాయుడు, ఇందిరమ్మ, బీజేపీ నియోజకవర్గ అధ్యక్షుడు రాజేంద్ర, యువరాజు రాజేందర్ రెడ్డి, హేమంత్ రెడ్డి, థామస్ అన్న రాజా, మండల వ్యవసాయాధికారి హేమలత, తహసీల్దార్ నాగరాజు, సిఐ హనుమంతప్ప, అధికారులు, నాయకులు, కార్యకర్తలు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాట్లాడదు దీని గురించి. పెన్షన్ ఇచ్చాం వస్తానే, ఫస్ట్ వస్తానే ఇచ్చాం ఇమ్మీడియట్గా. రెండోది దీపం పథకం కింద రెండు సిలిండర్ ఇచ్చాం. రెండు మనం చెప్పిన రెండో సూపర్ సిక్స్ కూడా నెరవేర్చాం. మూడోది తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పాం, చిత్తశుద్ధిగా ఇచ్చాం. దాన్ని కూడా కొంతమంది సోషల్ మీడియాలో నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పేసి ట్రోల్ చేసి చూశారు, చెప్పి చాలా ఇబ్బంది పెట్టించారు. కానీ ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధిగా ప్రతి చెప్పిన మాట కూడా నెరవేర్చుకుంటూ ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందికి కూడా మనం పదహైదు వేలు ఇవ్వగలిగాం. అదేవిధంగా చూసారంటే ఆగస్టు పదహైదో తేదీ నుంచి ఫ్రీ బస్సు కూడా మనం తొందరలోనే మహిళలు ఎక్కడెక్కినా ఎక్కడ దిగవచ్చు. జస్ట్ ఆధార్ కార్డు మాత్రం తీసుకుంటే చాలు, జిల్లాలో ఎక్కడైనా ఎక్కి ఎక్కడైనా దిగవచ్చు. దాన్ని కూడా మనం చిత్తశుద్ధిగా అమలు చేస్తున్నాం. అదేవిధంగా మనం ఏం చేస్తాం, రైతులకి అన్నదాత సుఖీభవ పథకం కింద మేము ఇరవై వేలు ఇస్తామని చెప్పాం. అందులో మొట్టమొదటి విడతగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేలు, ఇవి రెండు కలిపి కూడా మనకు ఈరోజు ఏడు వేలు ప్రతి రైతుకు కూడా వాళ్ళ అకౌంట్లో జమ చేస్తున్నాం. ఈ మన ఈ సంవత్సరం ఎండ్లోపు మిగతా బ్యాలెన్స్ అమౌంట్ కూడా I mean పదమూడు వేలు కూడా ఇదే విధంగా విడత విడతగా ఇచ్చి ఇరవై వేలు మేము ఏమి ఇస్తామని చెప్పామో దాన్ని చిత్తశుద్ధిగా నెరవేర్చడానికి ఉమ్మడి కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధిగా ఉంది. ప్రతి రైతును కూడా మేము ఆదుకుంటామని చెప్పేసి మీకు నేను ధైర్యంగా చెప్పగలను. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఇది మంచి ప్రభుత్వం. ఇందులో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ కేంద్రం సపోర్టుతో ప్రతి ఒక్కటి కూడా చెప్పినవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాం. సో ఇక్కడ చూసారంటే.
మార్గం గజానన మహానిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే, ఏకదంతం ఉపాస్మహే.
Thank you అండి. మన జీడిమెల్లి కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆరు మండలాల్లోని ముప్పై ఆరు వేల నలభై ఏడు మంది రైతు కుటుంబాలకి పెట్టుబడి సాయం కొరకు ఇరవై నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల అరవై మూడు వేల రూపాయలు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వారి వారిచే అందరి ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. క్లాప్స్ కొట్టండి దయచేసి.
పార్లమెంట్ రైతు అధ్యక్షుడిగా నేను ఈ సంక్షోభం వస్తుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, తొమ్మిది మీటింగ్లు అరేంజ్ చేసి రైతులకు ఒక టన్నుకు నాలుగు వేల రూపాయలు సబ్సిడీ వచ్చేటట్టుగా ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి వర్యులకు కావచ్చు, జిల్లా కలెక్టర్ కానీ మన ఎమ్మెల్యేకి రైతుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు సంక్షేమ పథకాల్లో మన కూటమి ప్రభుత్వం అటు చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, లోకేష్ బాబు కావచ్చు, అదేవిధంగా అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు కూడా ప్రతి ఒక్క విషయంలో కానీ గ్రౌండ్ లెవెల్కి రైతులకు సబ్సిడీ అందించే దాంట్లో కానీ ప్రోత్సహించే దాంట్లో కానీ మన దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రైతులు ముందుండాలా టెక్నాలజీ పరంగా కూడా అని చెప్పేసి నిరంతరం పనిచేస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మన కార్వేటినగరం మండలంలో జరుపుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ
సమావేశం ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన మీకు అందరికీ నా ధన్యవాదాలు. మిత్రులారా, రైతు అంటే దేశానికి ఎన్నెముక అని అందరూ చెప్తారు. దేశంలో రైతుకు ప్రతి మనిషికి కావాల్సిన ఆహారాన్ని ఉత్పత్తి చేసే ఇచ్చే రైతే దేశానికి ఎన్నెముక ఉంటాము.